హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online Academy. ఇవాళ September 17. ప్రతిసారి September 17 వచ్చిన ప్రతిసారి ఒక వివాదము, పేపర్లలో చర్చలు. September 17ను ఏమని పిలవాలి? విలీనమని పిలవాలనా, విమోచనమని పిలవాలనా, విద్రోహం అని పిలవాలనా, మరి ఏమని పిలవాలి? మరి ఆగస్టు 17వ తారీఖుని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటే, మరి ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటే September 17 నాడు ఎందుకు జరుపుకోకూడదు? మరి జూన్ 2 నాడు అధికారికంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకున్నప్పుడు September 17ను కూడా ఎందుకు జరుపుకోకూడదు అన్నటువంటి ప్రశ్నలు ఇవాళ September 17 సందర్భంగా ఇవాళ తలెత్తుతున్నాయి. మరి ఏమని పిలవాలి అన్నప్పుడు దీంట్లో తలా పిడికడు, తిలా పాపం తలా పిడికడు అన్నట్టుగా ఎవరి వాదన వాళ్ళు వినపడుతున్నారు. కొందరు రాజకీయ కోణంలో కొందరు చెప్తే, కొంతమంది మత కోణంలో చెప్తున్నారు. Bjp అనే పార్టీ నిజాం అనే ముస్లిం పాలకుడు పరిపాలించాడు కాబట్టి విమోచనమని పిలవాలంటున్నారు. తెలంగాణ వాళ్ళు ఏమంటున్నారంటే నిజాముని తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు కాబట్టి విమోచన అవసరం లేదని కొంతమంది తెలంగాణ వాళ్ళు అంటున్నారు. కమ్యూనిస్టులు ఏమంటున్నారంటే హైదరాబాదు సంస్థానంలో కన్నా హైదరాబాదు రాష్ట్రం ఏర్పడ్డాక కమ్యూనిస్టుల ఊచకోత కోశారు కాబట్టి దీన్ని విద్రోహం అని పిలవాలని కమ్యూనిస్టులు అంటున్నారు. నేను ఒక తెలంగాణ విద్యార్థిగా, ఒక రీసెర్చ్ తెలంగాణ మూమెంట్ పైన ఒక రీసెర్చ్ చేసినటువంటి ఒక విద్యార్థిగా మీకు దీనిపైన ఆలోచనలని పంచుకునే ఒక ప్రయత్నం చేస్తాను. మరి వాస్తవంగా ఏమని పిలవాలి, ఎలా పిలవాలి, ఎందుకు ఆ పేర్లు వచ్చినాయి, ఆ పేర్లకు సంబంధించిన కాన్సెప్ట్స్ని, మరి ఎవరి ఎవరి పాత్ర ఎంత ఉంది అన్న కాన్సెప్ట్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాం, September 17. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15వ తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో తెలంగాణ వాళ్ళు పాత్ర తక్కువ. ఎందుకంటే తెలంగాణని డైరెక్ట్గా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించలేదు, నిజాము పరిపాలించాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళ కంటే ఎక్కువగా పోరాడింది నిజాము పైనే పోరాటం చేశారు. నిజాము నుంచే విముక్తి కల్పించబడింది. అంటే తెలంగాణ ప్రజలకి ఆగస్టు 15 కంటే ఎక్కువగా అధికారం ఉంది, కంపల్సరీ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాల్సింది September 17నే. ఎందుకంటే స్వాతంత్రం మన యుద్ధం చేసింది, స్వాతంత్రం రావాలని కొట్లాడింది September 17నే.
ఆగస్టు 15 కోసం మనం కొట్లాడలే, నిజాముతో కొట్లాడినాం. భారతదేశాన్ని స్వాతంత్రం వచ్చాక నిజాం వ్యతిరేకంగా కొట్లాడాం. కాబట్టి September 17 ముమ్మాటికి తెలంగాణకు స్వాతంత్ర దినోత్సవమే, అలా ఎలాంటి అనుమానం లేదు. మరి నిజాముని దీంట్లో ఎంతవరకు నిందించాలి? నిజామే ఇక్కడ విలనా? మరి నిజాముతో పాటు వేరే వాళ్ళు విలన్స్ లేరా? ఇక్కడ ఉన్నారు, చాలామంది విలన్స్ ఉన్నారు. వాస్తవంగా నిజాం యొక్క పరిపాలన మత పరిపాలనే, అది ముమ్మాటికి ముస్లిం రాజ్యమే. 1724 నుంచి 1948 వరకు దాదాపుగా 224 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు నిజాములు. వాళ్ళకంటే ముందు మొఘలాయులు, వాళ్ళకంటే ముందు కుతుబ్షాహీలు, వాళ్ళకంటే ముందు బహమనీలు. అంటే 1347 నుంచి బహమనీల కాలం నుంచి 1948 వరకు 601 సంవత్సరాలు. దానికంటే ముందే కాకతీయ సామ్రాజ్యాన్ని ఢిల్లీ సుల్తాన్లు పరిపాలించారు 1323లో. అంటే తెలంగాణ పరిపాలించింది 625 సంవత్సరాలు కంప్లీట్గా పరిపాలించిన ముస్లింలే, హిందూ పాలకులు లేరు. ముస్లిం యొక్క న్యాయ చట్టాల ప్రకారమే పరిపాలన కొనసాగింది. అంటే కుతుబ్షాహీలది మత పరిపాలనే కాబట్టి హిందూ ముస్లిం సంఘం అక్కడ కనబడుతుంది, గంగా జమున సంఘం అక్కడ కనబడతాయి. కానీ నిజాంల కాలంలో కంప్లీట్గా ఇస్లాం పద్ధతుల ప్రకారమే, మత నియమాల ప్రకారమే, కేవలం ముస్లింలకు అధికారం కల్పించడం కోసమే పరిపాలన కొనసాగింది. అధికారంలో ఎక్కువగా మంది కనిపించేది 60 to 70% ముస్లింలే కనబడుతున్నారు. అయినా కూడా నిజాంని ఇక్కడ మనం నిందించలేము. ఎందుకంటే ఏడో నిజాం కాలంలో జరిగిన అభివృద్ధి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా జరగలేదు. ఏడో నిజాం కాలంలో ఇలా హైదరాబాదులో కనపడే ప్రతి అభివృద్ధి నిజాంల కాలంలో జరిగిందే. ఉస్మాన్ సాగర్ కట్టింది నిజామే, హిమాయత్ సాగర్ కట్టింది నిజామే. అదే మాదిరిగా Nizamabad లో ఉన్నటువంటి నిజాం సాగర్ కట్టింది నిజామే. వాళ్ళ హైదరాబాద్లో అసెంబ్లీ కట్టింది నిజామే, సెక్రటేరియట్ కట్టింది నిజామే, గాంధీ ఆసుపత్రి నిజాంల కాలంలోనే పురుడు పోసుకుంది, ఉస్మానియా ఆసుపత్రి పురుడు పోసుకుని నిజాంల కాలంలో. అంటే వాస్తవంగా నిజాంల యొక్క చరిత్రను మనం అబ్జర్వ్ చేస్తే అభివృద్ధి కోణంలో నిజాంలు గొప్ప వ్యక్తులుగానే మనం చూడొచ్చు. కానీ సామాజిక కోణంలో, సాంస్కృతిక కోణంలో, విద్యా కోణంలో, ప్రజల పీడనం గురి చేసే విషయంలో నిజాములు అనే వాళ్ళు తెలుగు ప్రజలని, తెలుగు భాషని, హిందూ ప్రజలని అణిచివేత జరిగింది. కానీ అభివృద్ధి కోణంలో చూసినప్పుడు నిజాముల యొక్క పరిపాలన గొప్పగానే కనబడుతుంది. కానీ సంస్కృతి కోణంలో చూసినప్పుడు ఒక అణిచివేత కనబడుతుంది. 1940 వరకు ఏడో నిజాం నిజంగా అభివృద్ధి ప్రదాతనే, నిజంగా తెలంగాణకు ఒక హీరోనే 1940s వరకు. కానీ 1940 తర్వాత ఎంఐఎం అనే ఒక వ్యవస్థ ద్వారా, rajakars అనే వ్యవస్థ ద్వారా హీరోగా ఉన్నటువంటి నిజాము విలన్గా మారిపోయాడు. Only for rajakars. ఈ రజాకార్ల కారణంగానే ఏడో నిజాము భారతదేశంలో కలవడానికి ఒప్పుకోలేదు. కాసిం రజ్వీ ఆధ్వర్యంలో ఆజాద్ హైదరాబాదు కోసం కొట్లాడారు, స్వతంత్ర హైదరాబాదు కోసం కొట్లాడారు, భారతదేశంలో కలవడానికి ఒప్పుకోలేదు. ఒకవేళ 1946లో కాసిం రజ్వీ గనక ఎంఐఎం అధ్యక్షుడు కాకపోయి ఉండుంటే భారతదేశంలో అన్ని సంస్థల విలీనం ఎట్లా జరిగిందో సేమ్ అదే మాదిరిగా హైదరాబాద్ సంస్థానం కూడా విలీనం జరిగి ఉండేది. కాబట్టి ఇక్కడ నిజాం అనే వ్యక్తిని రజాకార్లను వేరు చేస్తే గొప్ప పాలకుడుగానే కనబడతాడు. రజాకార్ల కారణంగా నిజాం అనే వ్యక్తికి 100% మచ్చబడింది. అంటే నిజాం ఒక్కడే అణిచివేయలేదు, భారతదేశంలో ఉన్న సంస్థానాల ప్రజలు మొత్తము అణిచివేత గురైన వాళ్ళే. భారతదేశంలో ప్రతి సంస్థానంలో ప్రజలు అనే వాళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రాలు లేకుండా గడిపిన వాళ్ళే. నిజాం ఒక్కడే చేయలేదు, అన్ని అంటే హిందువులుగా ఉన్నటువంటి సంస్థానాధీశులు కూడా ప్రజల పీడన్ని, స్వేచ్ఛను మొత్తం అణిచివేశారు. నిజాం కూడా అణిచివేసిండు. కాకపోతే ఇక్కడ మనకు కనపడేది రజాకార్ల అరాచకాల వల్లనే చివరికి నిజాం అనే వ్యక్తిని ఒక విలన్గా చిత్రీకరించాల్సిన అవసరం ఏర్పడింది. ఈ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాలి. మరి నిజాం అనే ఒక వ్యక్తి విలన్ అయితే, నిజాం అనే ఒక వ్యక్తి విలన్ అయితే నిజాంకు సపోర్ట్ చేసినటువంటి గడీల దొరలు ఎవరండి? హిందువులు ఎక్కువ మంది ఉన్నారు. జాగీర్దారులు ఎవరండి? హిందువులు ఎక్కువలో ఉన్నారు. జమీందారులు ఎవరండి? హిందువులు ఎక్కువలో ఉన్నాడు. నిజాం అనే వ్యక్తి నిజంగా నీచుడైతే, ఒక మత పాలకుడైతే అతన్ని సమర్థించినటువంటి ఇక్కడ జాగీర్దారులు, జమీందారులు వాళ్ళు కూడా హిందువులే కదా, వాళ్ళు కూడా నిజంగా విలన్లే. నిజాం ఒక్కనే విలన్ చేస్తే ఇక్కడ ఆయనకు ఆ సపోర్ట్ చేసిన తాబేదారులు వాళ్ళందరూ కూడా హిందువులే. జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి ఓడండి, ఒక గడీల దొర. మరి నిజామును ఎదిరించే శక్తి ఎవరు తయారయ్యారంటే ఒక తెలంగాణ సాయుధ పోరాటం నిర్మించిన కమ్యూనిస్టులే. నిజంగా తెలంగాణకు స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళు ముమ్మాటికి కమ్యూనిస్టులే. అంతకుముందు ఉన్నటువంటి ఒక స్వేచ్ఛకి, ఒక వెట్టి చాకిరికి, ఒక ప్రతి అంశానికి కూడా ఒక స్వేచ్ఛా స్వాతంత్రం అందించి, ఒక ప్రశ్నించే తత్వాన్ని అందించి, ఒక అక్షరాస్యతను అందించి, భూస్వామ్య వ్యవస్థ నేలమట్టం చేసి, ఒక వెట్టి చాకిరి రూపాలే లేకుండా చేసిన వాళ్ళు నిజంగా ఇక్కడ ఎవరంటే కమ్యూనిస్టులే. నిజంగా కమ్యూనిస్టులు భూస్వామ్య వ్యవస్థ వ్యతిరేకంగా 1940 నుంచి 1951 వరకు తెలంగాణలో పీడనకు గురవుతున్నటువంటి, భూస్వామ్య వ్యవస్థ మూలాలని కదిలించి తెలంగాణ స్వాతంత్రాన్ని ప్రకటింపజేయడంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు ఇక్కడ కమ్యూనిస్టులే. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే హైదరాబాద్ సంస్థానం 1947లో భారతదేశంలో విలీనమవుతుందని తెలిసిందో, తెలిసిన మరొకసం కాసిం రజ్వీ ఆధ్వర్యంలో రజాకారు మూకలనేవి తెలంగాణ ప్రజలపైన ఒక అరాచకత్వాన్ని కొనసాగించారు. కాబట్టి ఈ యొక్క సంవత్సర కాలం మాత్రమే ఇక్కడ మనము ఒక ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిజాంని విలన్ అంటే నిజాంని సమర్థించినటువంటి కాసిం రజ్వీ అనుచరులే కాదు, తమ గడీలను కాపాడుకోవడం కోసం, తన భూస్వామ్య వ్యవస్థను కాపాడుకోవడం కోసం ఆ నిజాం కింద పనిచేసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ విలన్గానే చిత్రీకరించాలి. మన 1948 September 17 స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 17, ఒక సంవత్సరం తర్వాత విలీనమైన ఈ సంవత్సర కాల అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు. బైరానుపల్లిలో ఒకటే రాత్రి 118 మందిని నరికి చంపడము, కాల్చి చంపడం జరిగింది. అదే మాదిరిగా ప్రతి గ్రామంలో స్త్రీలపైన అత్యాచారాలు జరిగినాయి. బతికుండగానే బావిలో పూడ్చివేశారు, బట్టలూడదీసి బతుకమ్మలాడించారు మహిళల్ని. ఒక అరాచకం, ఒక సంవత్సరం పాటు అరాచకం జరిగింది. మరి అరాచక పాలనని ముగించడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలో జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో? పటేల్ ఆధ్వర్యంలో. ఇక్కడ హైదరాబాదుని 1947 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు ఇండియాలో విలీనం చేశారు. 1948 September 17 విలీనం చేశారు. మనం ఇవాళ పటేల్ ఒక గొప్ప వ్యక్తిగా, ఘనకీర్తిగా మనం కీర్తించుదాం, తప్పేం లేదు. ఎందుకంటే హైదరాబాదులో పుట్టినటువంటి, కడుపులో పుట్టినటువంటి అల్సర్ని తొలగించాడు. మరి నిజంగా ఈ యొక్క రజ్వీ ఆధ్వర్యంలో, నిజాం ఆధ్వర్యంలో అరాచకాలు జరిగినాయని భారత ప్రభుత్వం ఒప్పుకుంది. మరి నాడున్నటువంటి హోమ్ మినిస్టర్ అయినటువంటి సర్దారు వల్లభాయ్ పటేలు నిజాముని జైల్లో ఎందుకు పెట్టలేదు? నిజంగా అరాచకం జరిగింది. అదే నిజాముని సర్దారు వల్లభాయ్ పటేల్ అనుచరులుగా చెప్పుకునే వాళ్ళంతా, ఇవాళ గొప్పలుగా చెప్పుకునే వాళ్ళంతా, మరి సర్దారు వల్లభాయ్ పటేల్ హోంమంత్రిగా ఉన్న వల్లభాయ్ పటేల్ నిజాముని జైల్లో బంధించకుండా ఆయన ఎందుకు రాజప్రతినిధిగా నియమించారు, రాజు ప్రముఖగా నియమించారు అంటే అది కూడా తప్పే కదా మరి. ఇక్కడ September 17 పైన విలీనం అంటున్నారు, విమోచనం అంటున్నారు, విద్రోహం అంటున్నారు. మరి ఎవరి వాదనో ఏమిటో ఒకసారి చూద్దాం. అంటే ఇక్కడ విలీనం అంటే ఏంది?
ఇక్కడ చూడండి, అర్థం చెప్తాను ఇక్కడ మీకు. విలీనం అంటే భారతదేశంలో 562 సంస్థానాలు ఉంటే ఆ సంస్థానాలు మొత్తం విలీనం చేయించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అన్ని సంస్థలు విలీనమైనవి, కానీ ఒక 3-4 సంస్థలు మాత్రం ఒప్పుకోలేదు. దాంట్లో ఒకటి జమ్మూ కాశ్మీర్ ఉంది, రెండవది జునాగఢ్ ఉంది, మూడవది హైదరాబాద్ ఉంది, నాలుగవది ట్రావెన్కోర్ ఉంది. ట్రావెన్కోర్ అనేది ఐదో, ట్రావెన్కోర్ అనేది 4 సంస్థానాలు, ఇవి కలవలేదు. ఇది పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ యుద్ధం ద్వారా కలిపేశారు, అది కలిసిపోయినది. జునాగఢ్ ప్రజల అభిప్రాయం మేరకు కలిపేశారు. హైదరాబాద్ అని ఆపరేషన్ పోలో ద్వారా కలిపారు. ట్రావెన్కోర్ అనే వారికి భూస్వామి హక్కులు కల్పించి వాళ్ళని ఒప్పించి ఇండియాలో కలిపేశారు. అన్ని సంస్థానాలు కలిసినాయి, హైదరాబాద్ సంస్థానం కూడా కలిసింది. కాకపోతే కొంత ఘర్షణపూరిత వాతావరణంలో సైన్యం అనే దాడి ద్వారా కలిసిపోయింది. కాబట్టి విలీనం అనే పదానికి పెద్దగా దీనికి పెద్దగా అర్థం అంటూ ఏం లేదు. అన్ని సంస్థానాలు కలిసిన ఇది కూడా కలిసింది అనేది ఒక చెప్పే పదమే విలీనము. తర్వాత ఉన్న ఒక పదం ఏమిటి అనేది చూస్తే విమోచనం అంటున్నాం. ఏమంటున్నాం? విమోచనం. మరి విమోచనం అని ఏమని ఎందుకు పిలవాలి? విమోచనం అని ఎందుకు పిలవాలి అంటే నిజాము రాజ్యంలో వెట్టి చాకిరి ఉంది, నిజాము రాజ్యంలో వెట్టి చాకిరి ఉంది, నిజాము రాజ్యంలో బగేలా ఉంది, నిజాము రాజ్యంలో స్వేచ్ఛ లేదు, నిజాము రాజ్యంలో నియంతృత్వం ఉంది, నిజాము రాజ్యంలో నియంతృత్వం ఉంది, నిజాము రాజ్యంలో ఎన్నికలు లేవు, నిజాము రాజ్యంలో పీడన ఉంది, నిజాము రాజ్యంలో విపరీతమైన పన్నులు ఉన్నాయి, నిజాము రాజ్యంలో తెలిసిన భాషలో చదువుకోవడానికి వీల్లేదు. కంప్లీట్గా నియంతృత్వం, ప్రజలనే వాళ్ళ స్వేచ్ఛ లేకుండా కేవలం 5% మంది ప్రజలు మాత్రమే బాగున్నారు, భూస్వాములు మాత్రమే బాగున్నారు. 95% మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. 95% మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు, వెట్టి చాకరి కింద నగిలిపోయారు. హైదరాబాదు రాజ్యం ధనవంతమైన రాజ్యం, హైదరాబాదు రాజ్యం ధనవంతమైన రాజ్యం. హైదరాబాదు ప్రజలు బీద ప్రజలు. ఎందుకంటే 95% మంది అణచివేత గురైతే 5% మంది మాత్రమే హక్కులు పొందారు. 5%లో నిజాం ఉన్నాడు, 5%లో జాగీర్దారులు జమీందారులు ఉన్నారు, గడీల దొరలు ఉన్నారు. నిజాం కింద పనిచేసే తాబేదారులు మాత్రమే 5% మాత్రమే స్వేచ్ఛ జీవితాన్ని కలిపితే మిగతా 95% మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇలాంటి అన్నిటికీ వెట్టి చాకరి విముక్తి కల్పించబడింది, బగేలాకు విముక్తి కల్పించింది, స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నాం, నియంతృత్వం పోయింది, ఎన్నికలు వచ్చినాయి, పీడన పోయింది, అన్నీ పోయినాం. కాబట్టి మనము విమోచనమని జరుపుకోవాలని చెప్తా ఉన్నాం.
కానీ ఇవన్నీ నిజాము రాజ్యంలోనే లేవండి. భారతదేశంలో 562 సంస్థానాలు ఉంటే అన్ని సంస్థానాలలో ఇదే పరిస్థితి. కాకపోతే నిజాము రాజ్యంలో వచ్చిన అంశం ఏంటంటే రజాకార్ అనే ఒక పదమే వచ్చింది. రజాకార్ అనే వ్యవస్థ కారణంగానే నిజాం అనే వ్యక్తి విలన్గా మారిండు. కాబట్టి అన్ని సంస్థానాలలో హైదరాబాదులో విమోచనం జరుపుకుంటే భారతదేశ వ్యాప్తంగా విమోచనమే జరుపుకోవాలి అంటే ఇక్కడ నిజాంని సమర్థించవచ్చు. వాస్తవంగా నిజాము కాలంలోనే అభివృద్ధి జరిగింది. నిజాము తర్వాత ఏం జరిగింది? నిజాము తర్వాత జరిగినటువంటి సంఘటన ఏమిటంటే విద్రోహం జరిగింది. నిజాము పరిపాలన తర్వాత విద్రోహం జరిగింది. ఎందుకంటే ఇక్కడ స్వేచ్ఛావాయులు రావడానికి గల కారకుడు ఎవరంటే కమ్యూనిస్టులు. కానీ 1948 తర్వాత 1948 September 17 తర్వాత ఇక్కడ ఈ తెలంగాణ సాయుధ పోరాటం అణిచివేత, సాయుధ పోరాటం అణిచివేత పేరుతో 4000 మంది కమ్యూనిస్టులు జేఎన్ చౌదరి పరిపాలన కారణంగా, ఎంకే వెల్లోడి పరిపాలన కారణంగా తెలంగాణ ప్రాంతం రక్తంతో తడిసి ముద్దయింది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 4000 మంది. రజాకార్ల ఆకృత్యాలలో చనిపోయిన వాళ్ళు 2000 మంది అయితే ఇక్కడ కమ్యూనిస్టుల అణిచివేత పేరుతో, సర్దారు వల్లభాయ్ పటేల్ అణిచివేత పేరుతో, జేఎన్ చౌదరి అణిచివేత పేరుతో 4000 మంది ఊచకోత కోయబడ్డారు. అందుకే కమ్యూనిస్టులు ఏమంటారంటే విద్రోహం అంటారు. కమ్యూనిస్టులు అనేవాళ్ళు విద్రోహం అంటారు. నిజంగా 1948 తర్వాత విద్రోహమే జరిగింది. ఒకవేళ నిజాము గనక భారతదేశంలో విలీనం కాకపోయిండుంటే తెలంగాణ సంపద తెలంగాణ కానే ఉండేది. హైదరాబాదు రాష్ట్రాన్ని మాయోపాయంతో కేంద్ర పెద్దలు మెడలు వంచి మోసం చేసి 1956లో ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలోకి మళ్ళీ మనం వెళ్ళిపోయాం. ఇక్కడ కూడా దోపిడీ జరిగింది. ఇక్కడ ఆర్థిక దోపిడీ జరిగింది, మామూలు దోపిడీ కాదు. ఆర్థికంగా ప్రజల్ని ఎంత దోచుకోవాలో అంత దోపిడీ జరిగింది. రాజకీయ దోపిడీ జరిగింది, సాంస్కృతిక దోపిడీ జరిగింది. కానీ ఇక్కడ హక్కులు అనేవి లేకపోవచ్చు, కానీ అంతకు మించిన నిజాము కాలంలో ఎంత దోపిడీ జరిగిందో అంతే దోపిడీ జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కాలంలో. దానికోసం మళ్ళీ తెలంగాణ ప్రజలు, నాడు తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించిన ప్రజలు మళ్ళీ తెలంగాణ ఉద్యమం కోసం మళ్ళీ ఉద్యమ బాట పట్టాల్సిన ఏర్పడింది. అంటే 1948లో కలవకపోయిండుంటే, భారతదేశంలో కలవకపోయిండుంటే తెలంగాణలో ప్రాజెక్టులన్నీ పూర్తయి ఉండేవి.
తెలంగాణలో నిజాము కూడా మారి ఉండి ఉండవచ్చు, rajakars లేకపోయి ఉంటే మంచిన పరిపాలన జరిగి ఉండొచ్చు అని మనము అంచనా వేసుకోవచ్చు. కాబట్టి 1948 కంటే ముందు తెలంగాణ ప్రజలు పన్ను కడితే నిజాం అనేవాడు అభివృద్ధి పనులు చేసిండు, ఒక ఆర్ట్స్ కాలేజ్ భవనం కట్టిండు, ఉస్మానియా యూనివర్సిటీ కట్టిండు, ఉస్మానియా ఆసుపత్రి కట్టిండు, ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు నిజాం. మనం పన్నులు కడితే అంటే తెలంగాణ ప్రజలు కట్టిన పన్నులు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయి. కానీ 1956 తర్వాత తెలంగాణ ప్రజలు పన్నులు కడితే ఎటువైపు పోయినాయి అంటే ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిపోయాయి. తెలంగాణ ప్రజలకు న్యాయం జరగలే. 2014 జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ దినోత్సవాన్ని మళ్ళీ జరుపుకుంటున్నాం. అంటే జూన్ 2వ తారీఖు నాడు ఆంధ్ర పాలకులకెళ్ళి విముక్తి కలిగింది కాబట్టి తెలంగాణ దినోత్సవం జరుపుకుంటున్న మనము అదే September 17 నిజాము నుంచి కూడా విముక్తి కలిగింది కాబట్టి దీన్ని కూడా స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలి. వాస్తవంగా ఆగస్టు 15 కంటే మనకి ఇంపార్టెంట్ ఆఫ్ డే ఏంటంటే September 17. అది విలీనం అంటామా, విమోచనం అంటావా, విద్రోహం అంటామా, ఏమన్నా పిలుచుకో. కానీ ఇక్కడ కంపల్సరిగా September 17 నాడు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాల్సిందే. ఎందుకంటే ఆగస్టు 15 కోసం మనం కొట్లాడలే, September 17 కోసం తెలంగాణ ప్రజానికం కొట్లాడింది. దాన్ని అనామకంగా పక్కన పెట్టారు నాడు కాంగ్రెస్ పాలకులు. కాంగ్రెస్ను ప్రశ్నించినటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా పక్కన పెట్టింది. ఏమి సంబంధం లేని Bjp వాళ్ళు ఇవాళ విమోచనం జరుపుకోవాలని చెప్తున్నారు. కానీ అసలైన వారసులు September 17లో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాల్సిన అసలైన వారసులు ఎవరంటే కమ్యూనిస్టులు. కానీ కమ్యూనిస్టులు అనేవాళ్ళు కనుమరుగైపోయారు. September 17 ప్రతిసారి ఒక రాజకీయ వివాదంగా మారిపోతుంది. కాబట్టి నిజాంని ఇక్కడ చెడ్డవాడ మంచివాడ అంశాన్ని పక్కన పెడితే నిజంగా తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంది. అది నియంతృత్వం కావచ్చు, భూస్వామ్య వ్యవస్థ కావచ్చు, భారతదేశం మొత్తం భూస్వామ్య వ్యవస్థే. మొత్తంగా September 17వ తారీఖున మనకు స్వాతంత్రం లభించింది కాబట్టి స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటే అయిపోతుంది. దాన్ని విలీనమనో విమోచనమనో విద్రోహం అని చెప్పకుండా 1948 September 17 తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించింది అన్నట్టుగా ఘనంగా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. జూన్ 2 ఎంత ఇంపార్టెంటో September 17 కూడా అంతే ఇంపార్టెంట్ అనే అంశానికి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ విమోచనం అంటున్నాం, మరి నిజంగా విమోచనం జరిగిందా అంటే నిజాము నుంచి నిజంగానే విమోచనం జరిగింది. కానీ మళ్ళీ ఆంధ్ర పాలకుల్లోకి విద్రోహంలోకి వెళ్ళిపోయాము. విమోచనం జరిగింది, మళ్ళీ విద్రోహం మొదలైంది. ఆ విద్రోహం 2014లో ముగిసింది, మళ్ళీ మనం విలీనం అయిపోయాము, స్వతంత్రంగా మారిపోయినాం. విమోచనం జరిగింది జూన్ 2వ తారీఖు నాడు, కానీ మళ్ళీ నిర్బంధంలోకి పోయినాం కేవలం కేసీఆర్ అనే ఫ్యామిలీ కారణంగా. కాళేశ్వరం అనే ప్రాజెక్టు పేరుతో ఇవాళ ఆంధ్రోల పాలకుల కంటే ఎక్కువ దోపిడీ జరుగుతుంది.
న్యాయం కంటే వాళ్ళ నిరుద్యోగులు అనేవాళ్ళు, తెలంగాణ కోసం కొట్లాడిన నిరుద్యోగులు అనేవాళ్ళు ఇవాళ కేసీఆర్ యొక్క విమోచనాన్ని కోరుకుంటున్నారు. కానీ నిజంగా రేపు కేసీఆర్ దిగిపోతే తెలంగాణలోని విద్యార్థి లోకం మొత్తం కూడా విమోచనం జరుపుకుంటుంది. ఏంటి విమోచనం? కాబట్టి ఇక్కడ అధికారికంగా స్వేచ్ఛావాయులు జరుపుకున్నటువంటి September 17ని రాద్ధాంతం చేయకుండా, September 17ని మత కోణంలో చూడకుండా, నిజాముని ఒక విలన్గా చూడకుండా, అంటే నాడు పరిస్థితులు అలా ఉన్నాయి. భారతదేశం మొత్తం బ్రిటిష్ వాడు ప్రాంతాల్లో బ్రిటిష్ వాడు విధ్వంసం చేసిండు. బ్రిటిష్ వాళ్ళు లేని యొక్క ప్రాంతాలలో భూస్వాములు అనేవాళ్ళు సంస్థానాలలో ప్రజలకు ఎలాంటి స్వేచ్ఛ లేకుండా, ఎలాంటి హక్కులు లేకుండా పీడన గురి చేశారు. నిజాం కూడా అదే చేసిండు. కాకపోతే ఇక్కడ మత కోణంలో పరిపాలన జరిగింది, rajakars ల ఆకృత్యాలు జరిగినాయి, అవన్నిటికీ విముక్తి లభించింది. కాబట్టి మనం ఇక్కడ ఈ September 17 స్వాతంత్ర దినోత్సవం అని చెప్పేసి విలీనం, విమోచన, విద్రోహం అనే పెద్ద పెద్ద పదాలు వాడకుండా స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటే సరిపోతుంది. కాబట్టి దీన్ని ఒక ఓట్ల కోసం రాజకీయాలు కాకుండా, హిందూ ముస్లిం అనే సంఘర్షణ కాకుండా, నిజాం అనే ఒక భూస్వామి అనే పదం కాకుండా, ఎందుకంటే ఇక్కడ నిజాం అనేవాడు నిజంగా విలనైతే నిజామును సమర్థించినటువంటి గడీల దొరలు, నిజామును సమర్థించిన భూస్వాములు, వీళ్ళందరూ కూడా నిజంగా విలన్లే అవుతారు. ఆ విలన్లు అంటే ఇక్కడ భూస్వామ్య వ్యవస్థలో నిమగ్నమైన వాళ్ళు 90% మంది హిందువులే. అంటే దీన్ని ఒక మత కోణంలో కాకుండా ఒక స్వేచ్ఛ వాయువులు, ఒక ప్రజలకు విముక్తి కలిపిన నేపథ్యంలో మతాన్ని పక్కన పెట్టి ఒక భూస్వామ్య వ్యవస్థకి వెళ్ళి పీడనకి స్వేచ్ఛ కలిగిందన్న కోణంలో జరుపుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతిసారి September 17ని వివాదం చేయకుండా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ టీఆర్ఎస్ పేరు ఓట్ల కోసం కొట్లాడకుండా, ఎంఐఎం ఓట్ల కోసం కొట్లాడకుండా, Bjp వాళ్ళు ఓట్ల కోసం కొట్లాడకుండా, హిందూ ముస్లిం సంఘర్షణ అనే పదం లేకుండా, ఎందుకంటే తెలంగాణ సమాజం అనేది 625 సంవత్సరాలు ముస్లింల పరిపాలనలోనే కొనసాగింది. మరి హిందుత్వం ఏం పోలేదు కదా, నీ హిందుత్వం అట్లాగే ఉంది కదా, దాన్ని సపరేట్గా మళ్ళీ జరుపుకోవాల్సిన పని ఏమిటి? అట్లాంటి మరి కుతుబ్షాలు అనే వాళ్ళు హిందూ స్త్రీలను పెళ్లి చేసుకున్నారు, హిందూ దేవాలయ దాన ధర్మాలు చేశారు, గంగా జమున తెహజూబ్ అని చెప్పుకుంటున్నాం. మరి అక్కడ మంచినే జరిగింది కదా. నిజంగా ముస్లింలు అనే అరాచకాలు చేసి ఉంటే హైదరాబాద్ సంస్థానంలో ఇవాళ 90% ఉన్నటువంటి హిందువులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు కదా. నిజాము కాకపోయినా హిందూ పాలకులు కూడా హైదరాబాద్ను పరిపాలించినా కూడా ఇదే పరిస్థితి ఉండేది. కాకపోతే ఇక్కడ రజాకార్ అనే వ్యవస్థనే మనం ప్రశ్నించాలి.
రజాకారు మూకల యొక్క అలజడులనే మనం ప్రశ్నించాలి. కాబట్టి ఈ కాన్సెప్ట్ని విద్యార్థిగా అవగాహన చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి వివాదాన్ని పరిష్కరించి తెలంగాణ ప్రజలు నిజంగా September 17 నాడు స్వేచ్ఛావాయువులు జరుపుకున్నాం కాబట్టి, ఓటు హక్కు వచ్చింది కాబట్టి, తెలుగు మీడియంలో విద్యాబోధన జరిగింది కాబట్టి, ఒక ప్రశాంతమైన జీవనంలో ప్రజాసమూహం కొనసాగింది కాబట్టి September 17 ముమ్మాటికి స్వాతంత్ర దినోత్సవమే, అలాంటి ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి విలీనం, విద్రోహం, విమోచనం అనే పదాల చుట్టూ రాజకీయాలు చేయకుండా, రాజకీయ కోణంలో చూడకుండా, మత కోణంలో చూడకుండా ఒక ప్రశాంతమైన జీవనంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో విద్యాభివృద్ధి ఎలా జరగాలి, రాష్ట్రంలో పరిశ్రమలు ఏ విధంగా నిర్మించాలి, రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఏమిటి, రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి ఏమిటి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే కోణంలో ప్రజానికం ఆలోచించాలే తప్ప జరిగిపోయిన కాలాన్ని ముందు పెట్టుకొని, చరిత్రను ముందు పెట్టుకొని, తొవ్వి తీసుకొని, మత ఘర్షణలు పెంచుకొని, భావాజాల వ్యాప్తిని డిఫరెంట్గా చూసి ఒక తెలంగాణ సమాజాన్ని మళ్ళీ ఒక విభజన వైపు అడుగులు వేయకుండా కలిసికట్టుగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలన్న కోణంలో చరిత్రను అధ్యయనం చేసుకోవాలి. కానీ జరిగిపోయిన తవ్వకాలు మళ్ళీ తీసుకొని విభజనవాదాన్ని పెంచుకోవద్దు అనేది ఒక చరిత్ర విద్యార్థిగా నేను చెప్పేటటువంటి కాన్సెప్ట్. కాబట్టి విద్యార్థి లోకానికి ఇమీడియట్గా ఉద్యోగాల కల్పన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రతి గ్రామంలో 40 మంది 50 మంది డిగ్రీలు పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సరి అయినటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు. కాబట్టి హైదరాబాద్ను ఒక హబ్గా మార్చుకొని పరిశ్రమలు స్థాపించుకొని ప్రైవేటు రంగంలో ఉద్యోగాలు ఇస్తూ గవర్నమెంట్ ఉద్యోగాలు నింపుతూ, అంటే ఓట్ల కోసం రాజకీయాలు చేయకుండా, ఓట్ల కోసం ఎన్నికలు అంటే మీ పదవుల కోసం ఎన్నికలు పెట్టకుండా ప్రజా అవసరాల కోసం ఎన్నికలు పెట్టి ప్రజలకు అవసరమైన అభివృద్ధి వైపు ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడాలి, ప్రతి విద్యార్థి మాట్లాడాలి, ప్రతి వ్యక్తి మాట్లాడాలి. కానీ ఇక్కడ ఓట్ల రాజకీయాల పేరుతో, మత రాజకీయాల పేరుతో సమాజాన్ని విచ్ఛిన్నం చేయవద్దని నా యొక్క రిక్వెస్ట్. కాబట్టి విద్యార్థులారా ఒకసారి ఆలోచించండి. అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయి, మన ఎడ్యుకేషన్ మనకు వస్తుంది. కాబట్టి మేధావులు కూడా వాళ్ళ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మేధావి వర్గం కూడా వాళ్ళ ప్రశ్నించలేకుండా ఆసక్తిని పక్కన పెట్టారు. కాబట్టి మేధావి వర్గం మేల్కొనాలి, ప్రభుత్వాలను నిలదీయాలి, హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా ఉందన్న అంశాన్ని అర్థం చేసుకోండి. ఇక్కడ September 17 అనే దాన్ని నిజంగా ఒక స్వాతంత్ర దినోత్సవం కోసం జరుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పుతూ ఈ కాన్సెప్ట్ని మీకు ముందు ఉంచి ఒక ప్రయత్నం చేశాను. కాబట్టి అవగాహన చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి కాన్సెప్ట్ మీకు నచ్చితే కింద మీరు కామెంట్ రూపంలో రాసుకునే ప్రయత్నం చేయవచ్చు. నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ ఇంత చెప్పినా కూడా నేను Bjp విద్యార్థిని కాబట్టి నేను ఇట్లా రాస్తాను, నేను కమ్యూనిస్ట్ విద్యార్థిని కాబట్టి ఇట్లా రాస్తాను అని కాకుండా నిఖార్సైన ఒక తెలంగాణ విద్యార్థిగా కామెంట్లు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మత కోణం, రాజకీయ కోణం కాకుండా వాస్తవిక దృక్పథంతో కామెంట్ చేసుకుని ఒక ప్రయత్నం చేయండి. చూద్దాం దీనిపైన ఎవరెవరు ఏ విధంగా కామెంట్ చేస్తారు, ఎవరి ఆలోచన విధానాలు ఎట్లుంటాయి, పేపర్ని ఎంతవరకు స్టడీ చేస్తున్నారు, పుస్తకాలను ఎంతవరకు అధ్యయనం చేసిన అంశం మనకు తెలుస్తుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా Ashoka online academy group 2 క్లాసెస్ని 1500 వీడియోలతో ఇన్డెప్త్ కాన్సెప్ట్తో 10 సబ్జెక్టుని అందజేస్తుంది. చాలా తక్కువ ఫీజులతో 100 రూపాయల కోర్సు నుంచి మొదలు పెడితే గ్రూప్ 2 5000 వరకు చాలా తక్కువ, బయట ఆఫ్లైన్తో పోల్చినప్పుడు 1/3 ఆఫ్ పైసలతోనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందజేస్తుంది. కాబట్టి ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you.